అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నయనతార రెండో భాగం. రచన డి కామేశ్వరి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? అవే ఏమిటి, ఇప్పటి వరకు ఆమె నటించిన ఏ చిత్రము కూడా ఫెయిల్ అవ్వలేదు. రోజు రోజుకి ఆమె డిమాండ్ పెరుగుతోంది తప్ప తరగటం లేదు. ఇవన్నీ నయనతార గురించిన వివరాలు ఏ సినిమా పత్రిక చూసినా తెలుస్తుంది కనుక సారథికి కూడా తెలిసాయి. అయితే సుందరే నయనతార అన్న నిజం తెలిసిన దగ్గర నుంచి అతను ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకోలేకపోతున్నాడు. అడుగడుగునా ఎన్నో సందేహాలు. వద్దు వద్దు, అరే ఇంతేసి వడ్డిస్తే ఎలా తినటం? పరధ్యానంగా ఉన్న సారథి తార కూర అలా వడ్డించేస్తూ ఉంటే గాబరాగా చేయి అడ్డం పెట్టాడు. భోజనం చేయకుండా ఏమిటి ఆలోచన? పర్వాలేదు తిను. అప్పుడు మా ఇంట్లో పచ్చడి మెతుకులు మాత్రం పెట్టగలిగాం, ఇప్పుడు అన్నీ పెడుతుంటే తినకపోతే ఎలా? అవునవును, నాకు మాత్రం ఇంతింత పెడుతున్నావు, నువ్వు మాత్రం ఆ రెండు రొట్టెలే ఇందాకటి నుంచి తింటున్నావు. అంటే ఏమిటి నీ భోజనం అంతేనేమిటి? అన్నిటితో పాటు భోజనానికి కూడా నాజూకు నేర్చినట్టున్నావు. తార రెండు రొట్టెలు, కూర, ఒక అరటిపండు, గ్లాసుడు మజ్జిగ మాత్రం తీసుకోవటం చూసి అడిగాడు సారథి. తార అదోలా నవ్వింది. మీరెంత అదృష్టవంతులు బాబు, కావాల్సినవి కడుపు నిండా తినగలిగిన భాగ్యవంతులు. ఇంత భాగ్యం ఉన్నా కావాల్సింది హాయిగా తినగలిగే అదృష్టం నాకు లేదు నిట్టూర్చింది. అదేమిటి? అవును, ఈ ఫిగర్ ఇలా కాపాడుకోవాలంటే నోరు కట్టుకోవాలి, లేకపోతే మీలాంటి వాళ్ళందరూ తెర మీద మమ్మల్ని చూస్తారా? లావెక్కిపోతే తెర వెనక్కి పంపుతారు. అందుకోసం లక్షలు ఆర్జిస్తూ నా వాళ్ళందరూ తినటానికి నేను నోరు కట్టుకోవాలి. లేనన్నాళ్ళు తినాలన్నా తినలేకపోయాను, ఇప్పుడు ఉన్నా తినలేకపోతున్నాను. ఇంతకంటే ఐరనీ ఏముంది? నాకు స్వీట్స్ అంటే ప్రాణం, తీపి పిండి వంటలంటే ఇష్టం. బిస్కెట్లు, చాక్లెట్లు చంటి పిల్లల్లా తినాలనుంటుంది. బంగాళదుంపల వేపుడు ప్రాణం. పప్పులో నెయ్యి వేసుకుని కమ్మగా తినాలని ఉంటుంది. ఇందులో ఏదీ తినలేని ఇప్పుడు అలా అందరూ తింటూ ఉంటే తినకుండా ఉండటానికి ఎంత నిగ్రహం అలవాటు చేసుకుంటున్నానో తార పైకి నవ్వుతూ అన్న ఆమె మాటల్లో ఆవేదనకు చలించిపోయాడు సారథి. గాడిద గుడ్డు, కడుపు నిండా తిండి లేకపోయాక ఇంకా సంపాదన ఎందుకు? ఈ లక్షలన్నీ ఏం చేసుకుంటావు? ఫిగర్ కాపాడుకోవటానికి కడుపు మార్చుకోవాలా?
మీకేం తెలుసు మా అవస్థ. డైటింగ్ ఎక్సర్సైజులు చేస్తూ ఉంటేనే ఇలా ఉండగలం. ఎంత చేస్తున్నా ఇదివరకటి కంటే ఎంత ఒళ్ళొచ్చిందో చూసావా? నిజమే, సుందరి నిండుగా ఉంది ఇప్పుడు. మీరందరూ అనుకునేంత అసూయ పడేంత అందమైన జీవితం కాదు మాది. ఆకాశంలో మిలమిలలాడే అందమైన తారలను దగ్గరికి వెళ్ళి చూస్తే ఉండే గుంటలు గతుకులు మాదిరే మా జీవితాల్లో ఉండే లోటుపాట్లు, నిర్వేదాలను ఊహించలేరు ఎవ్వరు. ఇది వరకు డబ్బొక్కటుంటే చాలు అన్ని ఆనందాలకి మూలం అనుకున్నాను. ఇప్పుడు డబ్బే నా అన్ని మనస్తాపాలకు కారణం అనిపిస్తోంది. సరేలే, అదేంటి ఆ పళ్ళు తీసుకో, మరేం పర్లేదు లేదు తిను అంటూ అరటి పళ్ళు యాపిల్ పండు ముక్కలు ముందుకు జరిపింది తార. వద్దు బాబు, చాలా హెవీ అయిపోయింది, ఇంకా చాలు అంటూ లేచాడు సారథి. టవల్ అందించింది తార. తర్వాత కబ్బోర్డు మీద సుగంధాలు జల్లే ఒక్క పొడి తీసుకొచ్చి ఇచ్చింది. రా, అలా కాసేపు గార్డెన్లోకి వెళ్ళి కూర్చుందాం, చల్లగా ఉంటుంది. సారథి వాచి చూసుకున్నాడు. ఇప్పుడా పది దాటింది, నేను వెళ్ళొద్దు. అబ్బా, ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు, పడుకోవటమేగా. ఆవిడేం లేదుగా సాధించడానికి, ఒక గంట ఆలస్యం అయితే మరేం పర్లేదు నిద్రకి, నేను డ్రాప్ చేస్తా కదా. అసలు మనం మాట్లాడుకోనే లేదు ఇంకా. కాదనలేకపోయాడు సారథి. పోర్టికో దాటి గార్డెన్లోకి దారి తీసింది తార. బంగ్లా ఎదురుగా చల్లటి పూల తోట అందంగా పెంచారు. వెన్నెల్లో విరిసిన రకరకాల పూలు తెల్లగా మెరుస్తున్నాయి. మల్లె, జాజి, నైట్ క్వీన్, మాలతీలత అన్ని సువాసనలు కలిపి వింత పరిమళాన్ని అందిస్తున్నాయి. లైన్గా కత్తిరించిన హెడ్జింగ్ గార్డెన్కి మధ్య రాధా మాధవుల విగ్రహం నుంచి ఫౌంటైన్ నీళ్లు చిమ్ముతోంది. రంగురంగుల బల్బుల కాంతి మధ్య చుట్టూ సిమెంట్ బెంచీలు, కింద పసిరిక తివాచి అలాంటి లాన్. ఆ తోటలో విదేశీ స్వదేశీ అన్ని రకాల పూల మొక్కలు రంగురంగుల పూలతో. అబ్బా, ఎంత బాగుంది మీ తోట! ఈ వెన్నెల, ఈ గాలి, ఈ పూలు, ఎంత అదృష్టవంతురాలివి Sundari. Really I envy you. వద్దు వద్దు, అసూయ పడద్దు, తర్వాత జాలి పడతావు నా అదృష్టానికి. తార పచ్చిక మీద చేతులు వెనక్కి చాచి కాళ్ళు చాచుకుని కూర్చుంటూ నవ్వుతూ అంది. పోవై పోజులు ఎక్కువ, లక్షలు, ఈ బంగళా, ఈ తోట అన్నీ ఉండి ఏదో అష్టకష్టాలు పడుతున్నట్టు ఫోజులు మళ్ళీ. సర్లే, నేను చెప్పినాను నమ్మలేవు ఇప్పుడు, కొన్నాళ్ళు పోతే నీకే అర్థమవుతుంది. అవును కాని సుందరి, ఏమి అనుకోకపోతే ఒక ప్రశ్న. నీ ఇంటిలోంచి వెళ్ళిపోయాక కథ చెప్పమంటావు? ఎందుకు లేదు అవన్నీ చెప్పటం నాకు. వివరం నీకు ఇద్దరికీ బాగుండదు. ఏ ఏ కష్టాలు పడ్డానో, ఏమేం పోగొట్టుకుని ఏమేం సంపాదించానో ఈనాడు ఇలా కూర్చుని ఎలా చెప్పగలను? పోనీ అన్ని వివరాలు వద్దు, కేవలం తారవి ఎలా అయ్యావో ఆ వివరం చెప్పు, కుతూహలంగా అడిగాడు సారథి. తార లాన్లో చెంపకు చెయ్యాంచి ఓరగా పడుకుంది. సారథి కొద్ది దూరంలో కూర్చున్నాడు. ఏం చెప్పమంటావు? ఆ రోజు నీ దగ్గరికి రాత్రి వచ్చాను కదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావేమో అనే మిగిలిన చిన్న ఆశ కూడా ఆరిపోయింది. ఇంకేం చేసి పెళ్లి తప్పించుకోవాలో తెలియలేదు. ఇంటిలోంచి పారిపోవాలనుకున్నాను. అందరూ కాస్త నిద్రలో పడ్డాక పెళ్లికని ఉంచిన డబ్బులోంచి ఐదు వందలు తీసుకుని ఇంటిలోంచి బయటపడి ఏ రైలు ముందొస్తే ఆ రైల్లో ఎక్కేశాను. నాకు గమ్యం లేదు, భవిష్యత్తు లేదు. రైలు ఎక్కాకగానే నా ముందు గతిని గురించి ఆలోచన లేదు. చదువు సంధ్య కూడా లేని నేను ఈ ప్రపంచంలో ఎలా బ్రతకాలో తలుచుకుంటే ఏడుపు ముంచుకొచ్చింది. నా పక్కన కూర్చున్న ఆవిడ చాలాసేపు నా ఏడుపు చూసి ఎందుకు ఏడుస్తున్నావంటూ పలకరించింది. సానుభూతి చూపే మనిషి దొరకగానే మరింత ఏడుపు వచ్చింది. ఆవిడ ఓదార్చి కారణం అడిగితే ఏదీ దాచకుండా అంతా చెప్పాను. నా ముందు గతి ఏమిటి అని ఏడ్చాను. ఆవిడ జాలిపడింది, ఓదార్చింది, ధైర్యం చెప్పింది. ఆవిడ మద్రాసు వెళ్తోంది, నన్ను తనతో రమ్మంది. ఆవిడ భర్త అక్కడ సినిమాలకి ఎక్స్ట్రా సప్లయర్లు కావాల్సి వస్తే నాకు ఎక్స్ట్రాగా పనిప్పించగలడు అని ధైర్యం చెప్పింది. నాకు ఆలోచన ఉంటేగా ఆవిడ చెప్పిన దానికి తలాడించి ఆవిడ వెంట వెళ్ళాను. ఇంటికి తీసుకెళ్ళి నా కథ చెప్పి మొగుడికి నన్ను అప్పచెప్పింది. అప్పటి నుంచి అతని కిందే ఉండే వందలాది ఎక్స్ట్రాల్లో ఒక్కటిగా బతికాను. ఆ మందలో ఉన్న ఒక పశువుగా చేర్చి అవసరమైనప్పుడు స్టూడియోలకు తోలుకెళ్ళేవాడు. ఏ గుంపులో అన్నా నిలబడ్డ రోజు ఏదో పని పట్టి దొరికేవి డబ్బులు. నా సంపాదనలో సగం ఇస్తానని నన్ను వాళ్ళింటిలోనే ఉంచుకుని ఇంత తిండి పడేయమని ఆవిడ్ని బ్రతిమలాడాను. నేనొక్కరితనే ఉండగలిగే మనస్థైర్యం వచ్చే వరకు ఇంటిలో ఉంచుకోమని ప్రాధేయపడ్డాను. అలాగే ఉంచుకున్నాడు. ఆ రోజుల గురించి తలుచుకుంటే భయంతో ఒళ్ళు జలదరిస్తుంది. లేకపోతే నాలాంటి అనామిక అనాకారికి ఇంతకంటే మంచి బతుకుంటుందని ఆశించటం వీలు లేనిది కదా. ఆ ఎక్స్ట్రాలలోనూ ఎన్నో రకాలు. ఒక ఫ్రేమ్లో సింగిల్ షాట్లో కనిపిస్తే పొంగిపోయేవాళ్ళు, ఒక ముక్క డైలాగ్ ఉంటే కొండెక్కినంత సంబరపడేవాళ్ళు, ఏ దాసి దానిలాగా కనపడ్డా పెద్ద తారైనంత బ్రహ్మానంద పడేవాళ్ళు అల్ప సంతోషులు. అబ్బా, ఈ మందలో మందగా బతికాను రెండేళ్ళు.
ఇక పొద్దుటే వ్యాన్లో ఎక్కించి ఏ స్టూడియోకో తీసుకెళ్ళి దింపేవారు. ఏ చెట్ల కిందో రంగులు పులుముకుని వాళ్ళు ఇచ్చిన గుడ్డలు కట్టుకుని చెమటలు కార్చుకుంటూ అలా రోజంతా కూర్చునేవాళ్ళం. వాళ్ళకి దయ పుడితే ఎప్పుడో ఇంత కాఫీ టిఫిను మా మొహాన పోసేవారు. ఎప్పటికీ మాకు పిలుపు వచ్చేది. ఎప్పటికో ఏ గుంపులోనో నిల్చుని మా సీన్ అయ్యేంతవరకు కాచుకునేవాళ్ళం. ఎక్స్ట్రా జీవితం గురించి కొత్తగానే చెప్పక్కర్లా, నీకు తెలిసే ఉంటుంది. ఆ నికృష్టపు జీవితం రెండేళ్లు గడిపాను నేను. ఇక ఒకసారి అదృష్టవశాత్తు ఒక అవకాశం తోసుకొచ్చింది. ఆ రోజు ఓ సినిమాలో హీరోయిన్ కాలేజీ స్నేహితురాలుగా ఒక డైలాగ్ చెప్పాల్సిన వేషం వేయాల్సిన ఎక్స్ట్రా ఆ రోజే జ్వరం వచ్చి రాలేదు. రాణి ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నారు. సిటీ సిద్ధం, సెట్ సిద్ధం, హీరో హీరోయిన్ రెడీగా ఉన్నారు. చిన్న ఎక్స్ ఎక్స్ట్రా రానందుకు షూటింగ్ ఆగదు కదా. ఆ ఉన్న గుంపులో ఎవరినో ఒకరిని గబగబా వేషం వేయించమన్నారు. అందరినీ సంతలో పశువులు మాదిరి నిలబెట్టి అసిస్టెంట్ శబ్ద పరీక్ష చేశాడు. నా అదృష్టం బాగుండబట్టి అతని దృష్టి నా మీద నిలిచింది. మేకప్ చేశారు. కాలేజీ అమ్మాయిని గనక మంచి చీర అది గట్టి గట్టి ఫ్యాషనబుల్గా తయారు చేశారు. నేను చెప్పాల్సిన డైలాగు రెండు మూడు సార్లు చెప్పించారు. ఈ లైటింగ్లు కెమెరాలు అన్నీ అలవాటైతేనే కదా. జంకు బొంకు లేకుండా ధైర్యంగా యాక్ట్ చేశారు. డైలాగ్ బాగానే చెప్పాను. చిత్రంలో నా పోర్షన్ చూస్తుంటే నేనేనా అని ఆశ్చర్యపోయాను. అంత అందంగా కనిపిస్తున్న ఆ అమ్మాయి నేనా అన్నట్టు డైరెక్టరు హీరో దగ్గర నుంచి అందరూ ఆశ్చర్యంగా చూశారు. మంచి ఫోటోజెనిక్ ఫేస్ అంటూ కెమెరామెన్ మెచ్చుకున్నాడు. ఉచ్చారణ, గొంతు అన్నీ చాలా బాగున్నాయి. కానీ అంతా పొగిడారు. అలాగా పొంగిపోయాను నేను. నా దశ తిరగడానికి అదే నాంది. ఆ పిక్చర్ తర్వాత పిక్చర్కి అదే తారను బుక్ చేసిన ప్రొడ్యూసర్ ఆ సినిమాలో ఆ తార కాల్ షీట్లు అవి సరిగా ఇయ్యకుండా నానా ఇబ్బంది పెడుతూ ఉంటే విసిగిపోయాడు. చెంపలు వేసుకుని కాంట్రాక్ట్ రద్దు చేసుకున్నాడు. తర్వాత చిత్రానికి ఎవరన్నా కొత్త వారిని తీసుకోవాలనుకుంటే కెమెరామెన్ నా పేరు సూచించాట. చాలా బాగుంది. ఆ అమ్మాయిని తీసుకుని కొత్త తారగా ఇంటర్వ్యూస్ చేసే చేస్తే లాభానికి లాభం, ఒక కొత్త తారను పైకి తెచ్చిన పేరు వస్తుందని అసిస్టెంట్ డైరెక్టర్ అందరూ చెప్పారట. ఇంకే నాకు నగలు పెట్టే స్క్రీన్ టెస్ట్లు, వాయిస్ టెస్ట్, యాక్టింగ్ టెస్ట్ అన్నీ చేయించారు. అద్భుతం అన్నారంతా. ప్రొడ్యూసరు రొట్టె విరిగి నేతిలో పడింది. నన్ను చాలా తక్కువకు బుక్ చేసి ఆ చిత్రంలో నా నాయికగా వేయించారు.
నా మొదటి సినిమా బ్రహ్మాండమైన హిట్ అయింది. నా అందం అంతా కళ్ళల్లోనే ఉందన్నారు. నా ఎక్స్ప్రెషన్స్ అంతా కళ్ళే అన్నారు. ఇక నయనతార అని పేరు మార్చారు. నటించలేదు, జీవించింది అన్నారు. ఆ పాత్ర కోసమే పుట్టిందన్నారు. బోవరన్ ఏక్ ట్రేస్ అన్నారు. అందాల తార అన్నారు. ఓహ్, ఆనాటి నా ఆనందం ఏం చెప్పగలను. ఆ సినిమా చూస్తుంటే నాలో అంత టాలెంట్ దాగుందని నాకే తెలియలేదు. అటు ఆర్థికంగా ప్రొడ్యూసర్కి, ఇటు పేరు ప్రఖ్యాతులు నాకు తెచ్చిపెట్టింది ఆ పిక్చర్. తర్వాత తర్వాత ఇంకేముంది, ఓవర్ నైట్ తారా పదాన్ని అందుకున్నాను. బిజీ నటి అయ్యాను. కాంట్రాక్ట్ మీద కాంట్రాక్ట్లు, రేటు విరిగిపోయింది. అప్పటి నుంచి రేటు పెరిగిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకబిగిన మూడు కాల్ షీట్లు పనిచేస్తున్నాను. అదృష్టవశాత్తు ఇప్పటి వరకు నా పిక్చర్ ఏదీ ఫీల్ అవ్వలేదు, ఫెయిల్ అవ్వలేదు. రూపాయి డబ్బుల కోసం మొహం వాచిపోయిన నాకు ఇప్పుడు ప్రయత్నం లేకుండానే లక్షలు వచ్చి పడుతున్నాయి. తార నవ్వుతూ ముగించింది. అందుకే అదృష్టవంతులకు పాడు చేసేవారెవరున్నారు? ఏ కంగ్రాచ్యులేట్ you సుందరి అన్నాడు సారథి మనస్ఫూర్తిగా లేచి నిలబడుతూ. వెళ్ళిపోతావా అంది తార. వెళ్ళొద్దు మరి, పదకొండు దాటింది. నీకు షూటింగ్ అది ఉండదు మళ్ళీ పొద్దుటే. తార బద్ధకంగా ఆవలించింది. అవును, పొద్దుటే ఆరు గంటల కల్లా లేచి వెళ్ళాలి. ఆ పూట హీరోకి ఒంట్లో బాగుండలేదని క్యాన్సిల్ అయింది షూటింగ్. అంచేతే అలా సినిమా చూద్దామని వచ్చాను. లేకపోతే సినిమా చూసే సమయం ఎక్కడుంది నాకు? నేను నటించిన సినిమా ప్రేక్షకుల మధ్య కూర్చుని వాళ్ళ కామెంట్స్ వింటూ సో వెళ్ళటం కుదరదు. ముందులో అయితే ఇంతమంది అభిమానులు నాకున్నారని ఆనందంగా గర్వంగా ఉండేది. ఇప్పుడైతే ఆమెను గుంపును చూస్తూ చిరాకు. ప సరే అని పదే సరే పద నిన్ను దిగబెడతాను అన్నాను. డ్రైవర్ లేడు, ఇంత రాత్రి నువ్వెందుకు రావటం? నే వెళ్తాను, ఏ ట్యాక్సీలో చూసుకుంటాలే. ఇక్కడెక్కడ ట్యాక్సీలు దొరకవు, రెండు మూడు పర్లాంగులు నడిస్తే తప్ప. ఇంత రాత్రి తీసుకొచ్చి నడిపించి పంపించనా? పర్వాలేదురా, అప్పుడప్పుడు వస్తూ ఉండు. ఎందుకో నిన్ను చూశాక ఎవరో ఆప్తుడు కనపడినట్టుగా ప్రాణం లేచిచ్చింది. కారులో అంత తాద్రంగా. ఛ, అలా ఎందుకు చేస్తాడు? ఇక్కడెక్కడా ట్యాక్సీలు దొరకవు, రెండు మూడు పర్లాంగులు నడిస్తే తప్ప. ఇంత రాత్రి తీసుకొచ్చి నడిపించి పంపించనా? పర్వాలేదులేరా, అప్పుడప్పుడు వస్తూ ఉండు. ఎందుకో నిన్ను చూశాక ఎవరో ఆప్తుడు కనపడినట్టుగా ప్రాణం లేచొచ్చింది కారులో అంది తార ఆర్ద్రంగా.
నీలాంటి బిజీ తార దర్శనం నాలాంటి వాళ్లకు దొరుకుతుందా? మీ గోర్ఖా గెంటేస్తాడేమో నేనొస్తే, హాస్యంగా అన్నాడు సారథి. ఛ, అలా ఎందుకు చేస్తాడు? నేను చెప్తా వాడితో, నువ్వెప్పుడొచ్చినా సరాసరి పైకి తీసుకురమ్మని. వచ్చే ముందు ఫోన్ చేసి వస్తూ ఉండు. నేను ఇంట్లో ఉన్నది లేనిది అడిగి నా నెంబర్ నోట్ చేసుకో. నీ ఆఫీస్ నెంబర్ రాసివ్వు, వీలున్నప్పుడు నేను చేస్తాను. తప్పకుండా వస్తాను సుందరి. ఇంత గొప్ప దానివైనా ఈ పాత మిత్రుణ్ణి ఇంత ఆదరంగా రమ్మని ఆహ్వానిస్తే రాకుండా ఎలా ఉంటాను? అదిగో నువ్వు అలాగే అనుకుంటున్నావన్నమాట. సినీ తారైనంత మాత్రాన మనసులు మాకు మనసులు సెంటిమెంట్స్ అవి ఉందని బండరాళ్ళం అనుకుంటున్నావా ఏంటి? అందుకు కాదు, నువ్వు నోరు తెరిచి ఆపదలో సహాయం కోరినా ఏం చేయలేకపోయాను ఆనాడు. ఈరోజు ఏ మొహం పెట్టుకుని నీ దగ్గరికి రావాలి? బిడియంగా అన్నాడు సారథి. అదే పర్వాలేదు, నువ్వు మాత్రం ఏం చేస్తావు? అంత హఠాత్తుగా వచ్చి అడిగితే నువ్వే మరోసారి ఆధారం మీద ఉన్నవాడివి మరొకరి ఆధారం మీద, అలాంటిది వాణ్ణి నన్నేవాడు ఆదుకుంటావు? ఆ విషయంలో నేనేం అనుకోలేదు కానీ ఫర్గెట్ it, అదే మనసులో నాకు లేదు అంది తార. Thanks. అదిగో ఆ గల్లీలోకి తిప్పు, ఇక్కడే ఆపేయి. కాదు ముందుకి, ఇంత పొ ఇంత పెద్ద కారు వెళ్ళదు అందుకని. అదిగో ఆ కనిపిస్తున్న పచ్చ మేడ లేదు, ఆ మేడ మీదే గదే నాది. ఉంటా Sundari. Many many thanks for your. దేనికి thanks? చాలే, మాటలు బాగా నేర్చావు. అచ్చా బాయ్, గుడ్ నైట్, ఫోన్ చేస్తాను అంటూ తార కారు వెనక్కి తిప్పింది. సుందరి తారతో ఎంతసేపు గడిపినా ఇంకా నమ్మశక్యం కాని విషయం లాగే ఆశ్చర్యంగా ఆలోచిస్తూ పడుకున్నాడు సారథి. పాత సంగతులతో పాటు ఈరోజు సంఘటన గురించి కూడా. రోజు పక్క మీద వాలగానే అలసటతో ఆదమర్చి నిద్రపోయే తారకు ఆ రోజు ఎంతసేపటికి నిద్ర పట్టక దొర్లింది. ఇక హలో హలో సారథి, మంచివాడివే, ఇదేనా రావటం? పదిహేను రోజుల నుంచి వస్తావేమో రోజూ చూస్తున్నాను, నన్ను అప్పుడే మర్చిపోయినట్టున్నావు కదూ, నిష్ఠూరంగా అంది తార. సారీ, వెరీ సారీ, ఈ మధ్య ఆఫీస్లో పని ఎక్కువగా ఉంటుంది, ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అయిపోతుంది. ఆ మధ్య రెండుసార్లు ఫోన్ చేశాను, నువ్వు లేవన్నారు. సరే పోనీ కానీ ఈరోజు సాయంత్రం రాకూడదు, నాకు షూటింగ్ లేదు, ఫ్రీగా ఉన్నాను, కాసేపు కూర్చోవచ్చు. ఇవాళ ఆఫీస్లో పనుంది, ఏమాత్రం వీలున్నా వస్తాను.
వెయిట్ చేస్తూ ఉంటాను, తప్పక రావాలి, ఆలస్యమైనా పర్వాలేదు తార అర్థింపుగా అంది. ఫోన్ పెట్టేశాక సారథి మనస్సు పనిలో లగ్నం కాలేకపోయింది. సుందరి సుందరికి తన మీద ఎందుకు అంత ఇంట్రెస్ట్? ఇంత పెద్ద నటయ్యి అంత సిరి సంపదలున్న సుందరికి తనలాంటి ఒక సామాన్యుడి సహవాసం ఎందుకు? కేవలం పాత పరిచయం పురస్కరించుకుని పిలుస్తుందా? అలా అనుకోవటానికన్నా తనకి సుందరికి ఉన్న పరిచయం మాత్రం ఎంత? ఎదురింట్లో ఉండేవారు. ఆమె తండ్రికి ఎప్పుడన్నా డబ్బు అవసరం ఉన్నప్పుడు అప్పిచ్చేవాడు. దానికి బదులు అప్పుడప్పుడు భోజనానికి రమ్మనేవారు. సుందరితో తన ఎదుటపడి మాట్లాడటం కూడా ఎప్పుడూ లేదు. సుందరికేమో కానీ సుందరి మీద తనకు ఎలాంటి అభిప్రాయం లేదు అప్పుడు. కేవలం అప్పుడప్పుడు ఆ అమ్మాయి అనాకారితనాన్ని చూసి ఈ పిల్లకు పెళ్ళెలా అవుతుంది, తండ్రి ఎలా చేస్తాడు, డబ్బు కూడా లేదు అనుకుని జాలిపడేవాడు. ఆ అమ్మాయి తనను ఆకర్షించడానికి పడే ఆరాటం చూసి పిచ్చి మొద్దు అని నవ్వుకునేవాడు. తార ఈనాడు తనతో పెద్ద పరిచయస్తురాల్లా ఎందుకు వ్యవహరిస్తోంది? ఆమె కావాలంటే తన మాత్రం పరిచయం ఉన్నవాళ్ళు లక్షల మంది దొరుకుతారు. మేటి నటీ నటులు, మిత్రులు ఎంతోమంది మధ్య తనను గుర్తుంచుకుని ఫోన్ చేసి మరీ పిలిచిన సుందరి సహృదయతను మెచ్చుకోకుండా ఉండలేకపోయినా ఆమె ముందు ఈనాడు తగ్గి నిలబడటానికి సారథికి ఎందుకో చిన్నతనంగా ఉంది. ఆనాడు తిరస్కరించిన తన తిరస్కారాన్ని మరిచి మళ్ళీ స్నేహంగా ఆమె ఉండగలిగినా సారథి గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. అస్తమానం పెడితే ఆనాడు తను పనికొచ్చింది కాబోలు అని ఎక్కడ అనుకుంటుండిందో అని కూడా మనసులో జంకాడు. కానీ సుందరి సహృదయంతో నిష్కపటంగా ఆహ్వానిస్తుంది, రమ్మంటుంది. వెళ్లకుండా ఎలా ఉండగలడు? సారథి సాయంత్రం తార ఇంటికెళ్ళేసరికి ఏడు గంటలవుతోంది. హాల్లో సుందరి తండ్రి సారథిని చూసి పలకరించాడు. నీవా బాబు? ఎవరో అనుకుని పలకరించలేదు ఆ రోజు. ఆరేళ్లయింది చూసి పెద్దతనం మరుపొచ్చేసింది. అయినా బాగా మారిపోయావు, ఒళ్ళు చేసావు బాగా, కులాసాగా ఉన్నావా? అమ్మాయి చెప్పింది నువ్వని. మా సుందు కోసం వచ్చావా? వెళ్ళు పైనుంది అంటూ పలకరించాడు. మర్యాద మాటలు యోగక్షేమాలు అడిగి సారథి పైకెళ్ళాడు. తార ఎవరికో ఫోన్ చేస్తోంది. ఫోన్ చేస్తూనే సారథిని చూసి కూర్చోమని సైగ చేసింది. You silly, ఏమిటా మాటలు? ఎవరితోనో నవ్వుతూ ముద్దు ముద్దుగా మాట్లాడుతోంది. చాలే ఇంకా ఫోన్ పెట్టేస్తున్నాను, మా ఫ్రెండ్ ఒకరు వచ్చారు. ఎవరో నీకు తెలియదు. అబ్బా ఏమిటా ఇంట్రెస్ట్, ఎవరైతే నీకెందుకు? కిరణ్ కాదు, అసలు అసలే కాదు అనంత్. నేను చెప్పను. ఏమిటో ఇంత అసూయ, ఉడుక్కోకు. నా ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండ్లే. షటప్, నువ్వు అనుకునేదేం కాదు. అచ్చా బాయ్ బాయ్, తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఫోన్ పెట్టేసి తార సారథిని చూసి నవ్వింది. ఆ సంభాషణ, ఆమె నవ్వు ఏమిటి అలా అనిపించింది సారథికి.
కొంచెం ఆక్వర్డ్గా కూర్చున్నాడు. బొత్తిగా నల్లపూసవైపోయావు, మళ్ళీ రానేలేదు అని పలకరించింది. చెప్పాగా ఆఫీస్ పనని, బిజీగా ఉంటావు నువ్వెప్పుడు, నిన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకు అని. నా బిజీ ఎప్పుడు ఉండేదేలే, నీలాంటి వాళ్ళు వచ్చినప్పుడే కాస్త రొటీన్ నుంచి రిలీఫ్ దొరికినట్టుంది. లేకపోతే ఎప్పుడూ ఏముంది, రంగేసుకుని అలా చెమటలు గార్చుకుంటూ గంటల గంటల రేకుల షెడ్లో కూర్చోటమేగా మా బ్రతుకు. అయితే మరి అంత బాధపడుతున్నావు, అంత కష్టపడటం ఎందుకు? అన్నేసి పిక్చర్లు ఒక్కసారే ఒప్పుకోవటం ఎందుకు? అంత విశ్రాంతి లేకుండా పని ఎవరు చేయమన్నారు? నీకు తెలియదు, ఈ డబ్బున్నది సంపాదించడం ఆరంభించాక ఈ దాహం తీరటం అన్నది ఉండదు. ఈ సినీ జీవితంలో ఎవరెన్నాళ్ళు వెలుగుతారో తెలియదు. డిమాండ్ ఉన్నప్పుడే నాలుగు డబ్బులు చేర్చుకోవాలి అన్న ఆరాటం ఉంటుంది. కర్మకాలి ఒకటి రెండు పిక్చర్లు ఫెయిల్ అయ్యాయనుకో మన మొహం కూడా చూడరు. అంచేత దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న తాపత్రయం ఉంటుంది. కొందరిని కాదనలేక కొందరితో మొహమాటాలు, మరికొందరితో కృతజ్ఞత, ఏదో విధంగా కాదనలేని పరిస్థితి. ఏం చేయమంటావు? బాగుంది. ఆరోగ్యం సంగతి అటుంచి బొత్తిగా బయట ప్రపంచంతో సంబంధం ఉండదు కదా, ఏ సరదాలకి టైం ఉండదు అనుకుంటాను. చెప్తున్నానుగా, ఏ లైఫు లేదు మాకు. ఒక సినిమా చూద్దామంటే కుదరదు, ఏ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలన్నా వీలవ్వదు, ఏ షికారు లేదు, పుస్తకం చదవటానికన్నా అవ్వదు. ఆ స్టూడియోలో ఉన్నంతసేపు మేకప్తో పాటు నవ్వు ముఖానికి పులుముకుని తోటి నటులతో ఏవో పిచ్చి మాటలు మాట్లాడటం, అందులో అభిమానాలు ఆప్యాయతలు ఉండవు. ఆ సినిమాలో నటిస్తున్నంతసేపు ఆ ప్రొడ్యూసర్లు తోటి నటులు అంతా పలకరిస్తున్నా అంత బిజినెస్ లైఫ్గా ఉంటుంది. అందుకే నీలాంటి వాళ్ళు కనపడగానే ఏదో రిలీఫ్ దొరికినట్టుంటుంది. ఇందాక నేను వచ్చేసరికి ఎవరితోనో అంత చక్కగా మాట్లాడుతున్నావు, ఫ్రెండ్స్ లేకపోవటం ఏమిటి? అవకాశం వచ్చేసరికి మనసులో ఇందాకటి నుంచి తొలుస్తున్నటువంటి ప్రశ్న అడగకుండా ఉండలేకపోయాడు సారథి. తార నిర్లక్ష్యంగా నవ్వింది. అతన హీరో శ్యామ్ నీకు ఫ్రెండా? నా మొహం ఏదో మా మాటలు అందరితో అలాగే ఉంటాయిలే, సినిమాలోనే కాదు నిజ జీవితంలోనూ నటన అలవాటైపోయింది, నటిని కదా అంటూ అదోలా నవ్వుతూ అంది. అర్థం కానట్టుగా చూశాడు సారథి. అది చూడనట్టు తార మాట మారుస్తూ తన పక్కనున్న టేబుల్ మీద నుంచి ఒక కవర్ తీసింది. అన్నట్టు మర్చిపోయాను, మా చెల్లెలి పెళ్ళి ఈ పదిహేనో తారీఖు తిరుపతిలో, శుభలేఖిదిగో అంటూ కవర్ మీద సారథి పేరు రాసి అందించింది తార. మీ చెల్లెలు పెళ్ళా? కవర్ అందుకుంటూ ఆశ్చర్యంగా అడిగాడు సారథి. వల్లి గుర్తుందా? అప్పటికింకా పరికిణీలు తొడుక్కుంటూ ఉండేది. ఆడపిల్లలు ఎంతలో పెద్దవాళ్ళు అవుతారు. ఆహా, అది కాదు, అందుకు కాదు, పెద్దదానివి నువ్వుండగా మీ చెల్లెలికి ముందు పెళ్ళేమిటి అని శుభలేఖ విప్పి చూస్తూ అన్నాడు సారథి. తార మొహం అదో రకంగా అయిపోయింది. కింద పెదవి కొరుక్కుంది. మరుక్షణంలో మొహంలో భావం మార్చేసి తేలిగ్గా నవ్వుతూ, పెళ్ళా నాక?
నన్నెవరు చేసుకుంటారు, నాకెవరు చేస్తారు అంది. పెద్ద తారవి నువ్వు, నువ్వు అంటే రేపొద్దున మైలు పొడుగు నా పెళ్లి కొడుకులు క్యూ తయారవుతుంది. నీకేమిటి ఇంకా గుమస్తా కూతురు సుందరిలా మాట్లాడతావేమిటి? ఓ అలాగా, అంటే నీ దీని అర్థం ఈ పెళ్లి కొడుకులు సుందరిని కాదన్నమాట చేసుకోవటానికి వచ్చింది, తార ఆర్జించిన లక్షలనన్నమాటే కదూ. సారథి తడబడ్డాడు ఒక్క క్షణం. అఫ్కోర్స్ ఆ మాట నిజమే అనుకో, కానీ ఏదో ఒక అట్రాక్షన్ ఉండాలని కోరుకుంటే అది అవతల వాళ్ళ తప్పు కాదు కదా. మనుషులు ప్రలోభపడటం సహజం కదా. అంటే అంటే ఈ నల్లని సుందరి ఈ మనిషి కాదు కావాల్సింది ఎవరికి. నా డబ్బు నా ఆర్జన మీదే మోజన్న విషయం స్పష్టంగా తెలిసే చేసుకున్నా చేసుకోమన్నావా? ఆ వచ్చే మనిషి ఉన్నవాళ్లతో జమయి నా సంపాదన కోసం రాబందుల్లా కాచుకుని పీక్కు తింటారన్న సంగతి తెలిసి మరో మనిషిని వీళ్ళు చాలరు అన్నట్టుగా జత చేయమన్నావా అంటూ ఉంటే తార కంఠం రుద్ధమైంది. నేనెవరికీ అక్కర్లేదు, నా కష్ట సుఖాలు ఎవరికీ అక్కర్లేదు, నా మీద సానుభూతి లేదు, నా సంపాదన మీద యావ తప్ప నా మీద ఎవరికీ ఇంట్రెస్ట్ లేదు, ఉండదు కూడా ఉక్రోషంగా అంటున్న తార కళ్ళు తడయ్యాయి. సుందరి, సారథి తెల్లబోయాడు. నీకు తెలీదు సారథి, ఈ డబ్బెంత పాపిష్టిదో, ఈ మనుషులు ఎలాంటి వారో. డబ్బు ముందు కన్నా తల్లిదండ్రులు సైతం ఎలా మారిపోతారో నీకు అర్థం కాదు. డబ్బు ముందు నా డబ్బు తింటూ పెళ్లి కావాల్సిన దాన్ని నేనుండగా నా డబ్బుతోనే నా చెల్లెలి పెళ్లి ముందు చేసేస్తున్నారు. నాకెలా ఉంటుందో ఆలోచించు. నేను మనిషినే, నాకు ఒక మనసుంది, నాకు ఒక భర్త, సంసారం, పిల్లలు, నా వాళ్ళు అనుకునేవాళ్ళు, నన్ను కావాలని అనుకునేవాళ్ళు ఉండరంటావా? తార కళ్ళల్లో నీళ్లు. తార ఎందుకో బాధపడుతోంది. ఏమనాలో అర్థం కాని స్థితిలో సారథి అయోమయంగా చూశాడు. నేనింట్లో ఉన్నట్టే మర్చిపోయారు. నేను వాళ్ళ కూతురునని, నాకు పెళ్లి చేయాల్సిన బాధ్యత వాళ్ళకి లేనట్టే మర్చిపోయి చెల్లెలు పెళ్లి చేస్తున్నారు. నేను డబ్బు సంపాదించే యంత్రంగా తప్ప మనిషికి ఎవరికీ కనపడటం లేదు. సారథి, నేనేదో సుఖపడిపోతున్నాను అనుకుంటున్నావు, నీకు తెలియదు నా మానసిక క్షోభ అంటూ కళ్ళు ఒత్తుకుంది తార. సుందరి, అదేమిటి మీ అమ్మా నాన్నగారు అన్నా తమ్ముల మధ్య ఇంత సిరి సంపదల మధ్య నువ్వు సుఖంగా లేవు? నిన్ను చూసి అదృష్టవంతురాలవయ్యావని అనుకున్నాను. ఎందుకు బాధపడుతున్నావు? నీకేమిటి లోటు? నీకిష్టం లేకపోతే వీళ్ళందరినీ వెళ్ళిపోమ్మను. వీళ్ళు వీళ్ళు వాళ్ళు నీకు పెళ్లి చేసేదేమిటి? నువ్వే చేసుకో, అంతేగాని ఆవేశంగా అన్నాడు సారథి. తార అటు ఇటు చూసి లేచి నిల్చుంది. సారథి, మనం అలా బీచ్కి వెళ్దామా? జస్ట్ ఏ మినిట్, చీర మార్చుకొస్తాను. హాయిగా అక్కడ కూర్చున్నాం కాసేపు. ఈ ఇంట్లో నుంచి కాసేపు పోతే హాయిగా ఉంటుంది ప్రాణం. అక్కడ చెప్తాను నీకు కొన్ని సంగతులు అంటూ లోపలికెళ్ళింది. సారథి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు.
సుందరి, ఏమిటో చెప్తానన్నావు, నీకు అభ్యంతరం లేకపోతే చెప్పు నాకు. నిన్ను చూస్తుంటే నీకెందుకో చాలా బాధపడుతున్నట్టుగా అనిపిస్తోంది నాకు. బీచ్లో దూరంగా నిర్మానుష్యంగా ఉన్న చోట ఎంచుకుని ఇద్దరూ కూర్చున్న కాసేపటికి తార ఎంతకీ మాట్లాడకపోవటం చూసి సారథి అడిగాడు ఆరాటంగా. అవును చెప్తాను, చెప్తేనన్నా కాస్త మనసులో భారం తగ్గుతుందేమో భారంగా అంది. ఒక ప్రశ్న, నువ్వు ఇలా సినిమాల్లో నటించడానికి మీ వాళ్ళు ఏమీ అనలేదు, ఒప్పుకున్నారు కదా? తార అదోలా నవ్వింది. అయ్యో నువ్వెంత పిచ్చివాడివి, తిండికి గతి లేని తల్లిదండ్రులు కూతురు లక్షలు ఆర్జిస్తుంటే వచ్చే అంత వద్దనే అంత వెర్రి వాళ్ళు ఈ లోకంలో ఉండారంటావా? అయితే మీ వాళ్ళకి ఎలా తెలిసింది నువ్వు ఇలా నటివి అయినట్టు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక రాశావా? నేను ఎక్స్ట్రాగా బతికినన్నాళ్ళు నా సంగతి ఎవరికీ తెలియదు, నేను రాయలేదు. కానీ నా మొదటి సినిమా అయ్యాక డబ్బు చేతిలో పడ్డాక ఏదీ లేక గిలగిలలాడే నా వాళ్ళ దీనావస్థ కళ్ళ ముందు కదిలింది. నేను ఇక్కడ రాజభోగాలు అనుభవిస్తుంటే వాళ్ళకు కూడా ప్రతి పూట తిండికి తడుముకునే దుస్థితిలో ఉండడం తలుచుకుంటే కూతురుగా నా తల్లిదండ్రులను ఆదుకోవటం నా ధర్మం అనిపించింది. మరి తరువాయి భాగం మనం రేపు విందామా? Thank you.